మరి ఇప్పుడు ఇది వచ్చిన తర్వాత ఏంటి సార్, అప్పుడే మెసేజెస్ పంపించడం మొదలు పెట్టారా?
ఏం లేదు మేడం, ఇంకా ఈ రోజు నైట్ కు మేబీ.
మరి సర్టిఫికేట్ వెరిఫికేషన్స్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? Hi my dear friends, welcome back to our channel. విన్నర్గా చాలా ఇంపార్టెంట్ వీడియో. అసలు సెలక్షన్ లిస్ట్ ఎప్పుడు వస్తుంది, దానికి కాల్ లెటర్స్ ఎప్పుడు పంపిస్తారు, సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎప్పుడు ఉంటుంది, అలాగే ఈరోజు న్యూస్ పేపర్ కవరేజ్ ఏంటి, మెరిట్ లిస్ట్ రావడానికి ఎందుకంత టైం పట్టింది, కోర్టు వరకు వెళ్లాల్సిన అవసరం ఎందుకు వచ్చింది, ఇలాంటి ముఖ్యమైనటువంటి విషయాలతో ఈరోజు మన వీడియో ఉంటుందండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. Then we'll get into the video. D S C ధృవపత్రాల పరిశీలన ఇరవై ఐదు నుంచి అని ఆదివారం ఈనాడు పేపర్లో వచ్చిందండి. మరి వీళ్ళు ఏం చెప్తున్నారు, మనకేం ఇన్ఫర్మేషన్ వచ్చిందని నాకు కూడా ఈరోజు ఇన్ఫర్మేషన్ వచ్చింది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎప్పటి నుంచి జరుగుతుంది, ముఖ్యంగా మనకు కాల్ లెటర్స్ అప్డేట్ ఏమిటి అనేది కూడాను. సో ఇక్కడ మనం చూస్తుంటేను Eenadu Amaravati edition mega D S C merit జాబితా విడుదల చేసిన పాఠశాల విద్యాశాఖ సోమవారం నుంచి ధృవపత్రాల పరిశీలన చేపట్టనుంది. ఇందుకోసం రెండు మూడు రోజుల సమయం ఇవ్వనుంది. అంటే ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది ఒకే రోజు జరగదండి. వాళ్ళు చూస్తూ ఏ క్యాండిడేట్స్ అయితే వాళ్ళకి ఎలిజిబిలిటీ లేదో మళ్ళీ వాళ్ళ తర్వాత క్యాండిడేట్ను పిలుస్తూ ఇలా two three days it may be extended also further, అలా జరుగుతుందన్నమాట. ఇవి ఎప్పుడు ఎలా జరుగుతుందంటే రిజర్వేషన్ల ఆధారంగా అధికారులు కట్ ఆఫ్ మార్కులను నిర్ణయించారు, ఆల్రెడీ నిర్ణయించారండి. అది మనకి ఇప్పుడు చెప్పరు, తర్వాత తెలుస్తాయి ఎలా పోస్టింగ్స్ జరుగుతాయి అని. పోస్టులకు ఎంపికైన అభ్యర్థులకు మనం ఇంతకుముందు అనుకున్న విధంగానే వన్ is to one రేషియోలో కాల్ లెటర్స్ ఇవ్వనున్నారు. ఈ కాల్ లెటర్స్ వెబ్సైట్లోని అభ్యర్థుల లాగిన్లో ఆదివారము కాల్ లెటర్స్ను అందుబాటులోకి ఉంచనున్నారు. ధృవపత్రాల పరిశీలన అంటే సర్టిఫికెట్స్ వెరిఫికేషన్ అనేది తర్వాత కౌన్సిలింగ్ కూడా నిర్వహిస్తారు. ఈ ప్రక్రియ అంతా సెప్టెంబర్ మొదటి వారంలోగా పూర్తి చేయనున్నారు. ఎంపికైన అభ్యర్థులు రెండో వారంలో పాఠశాలల్లో చేరేలా పాఠశాల విద్యాశాఖ షెడ్యూల్ చేస్తుంది. రిజర్వేషన్లు, ధృవపత్రాల పరిశీలనలో జిల్లాల్లో సమస్యలు తలెత్తకుండా రాష్ట్ర స్థాయి నుంచే అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఉమ్మడి జిల్లాలకు నియమించిన ప్రత్యేక అధికారులు స్థానిక అధికారులతో సమన్వయం చేస్తారు. మొత్తం కూడా అక్కడ కోఆర్డినేషన్ ఉంటుందండి. అక్కడి నుంచి ఇక్కడికి ఎలాంటి తప్పిదాలు జరగకుండా చాలా పకడ్బందీగా ఈ ప్రోగ్రామ్ను వాళ్ళు చేస్తున్నారు. మనకి ఇంకొకటి ముఖ్య విషయం ఏంటంటే అసలు ఎందుకు ఇంత లేట్ అయింది మెరిట్ లిస్టు, కోర్టు వరకు ఎందుకు వెళ్లాల్సి వచ్చింది అంటే ఇక్కడ తప్పిదము క్యాండిడేట్స్ కూడా ఉంది. వాళ్ళు ఎంట్రీ చేసేటప్పుడు సరిగా ఎంట్రీ చేయలేదు. ఆన్లైన్లోని వాళ్ళకు కొత్తగా పెట్టడం వల్ల అసలు నాకు అనిపిస్తుంది ముందుగానే సర్టిఫికెట్స్ కాకుండా డైరెక్ట్గా ఎగ్జామ్ రాయించి తర్వాత రెండు రోజులు టైం ఇచ్చి ఈ సర్టిఫికెట్స్ని అప్లోడ్ చేయమంటే బాగుండేది అని. అప్పుడు ఇన్ని తప్పిదాలు కూడా జరగకపోయేవి. ఇక్కడ ఏంటంటే క్యాండిడేట్స్కు తెలియడం లేదు, చాలా ముందు తెలుసుకోవాలి. ఈ అవేర్నెస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎక్కడ పొరపాట్లు జరిగాయో ఇక్కడ కూడా ఇచ్చారు మనకు పేపర్లో. ఇప్పుడు చూద్దాం. టెట్ ఒకటి, డిఎస్సికి మరొకటి.
అంటే ఇప్పుడు ఒక సబ్జెక్ట్లో టెట్ రాశారు, మరో సబ్జెక్ట్లో డిఏడి డిఎస్సి రాశారు. దాంతో ఏమవుతుంది, వాళ్ళకి ఎలిజిబిలిటీ అనేది ఉండదు. TET marks will be considered basing on the subject in which you have appeared for D S C. అది ఇంపార్టెంట్. ఇక్కడ కొంతమంది అభ్యర్థులు టెట్ ఒక సబ్జెక్ట్లో రాసి డిఎస్సి మరో సబ్జెక్ట్ రాశారు. ఇలాంటి వారి ఫలితాలను నిలిపివేశారు. అది మనకు తెలుసు రూల్స్ ప్రకారం how it can be possible. ఒక అభ్యర్థి తెలుగు భాష టెట్ రాసి ఉర్దూ పరీక్షకు రాసినట్టు అధికారుల తనిఖీలో తేలింది. కొంతమంది సాధారణ సబ్జెక్టులకు సంబంధించిన టెట్ రాసి ప్రత్యేక విద్యా పోస్టులకు డిఎస్సి రాశారు స్పెషల్ ఎడ్యుకేషన్కి. వాస్తవంగా వీరు టెట్ రెండో పేపర్ రాయాలి యాక్చువల్గా అయితే, కానీ మొదటి పేపర్ రాయడం జరిగింది. సో మరికొందరు సోషల్ సాంఘిక శాస్త్రానికి సంబంధించిన టెట్ రాసి గణితం సబ్జెక్టుకు డిఎస్సి రాశారు. ఎలా రాస్తారండి ఇలా? సో my dear friends, ఇలాంటి అవేర్నెస్ మీ ఫ్రెండ్స్కైనా చెప్పండి. ఇక నుంచి క్యాండిడేట్స్ అందరూ కూడా ఈ అవేర్నెస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. దీనివల్ల చూడండి, మీరు కష్టపడి పరీక్ష రాశారు కానీ మీ రిజల్ట్ అనేది విత్ హెల్డ్ అయిపోతుంది. ఎలా మీరు ఎలిజిబిలిటీ ఉంటుంది మీకు క్యాండిడేట్స్కి? ఉండదు. సో కొందరు అభ్యర్థులు ఏం చేశారంటే అర్హత పరీక్షకు ఉత్తీర్ణులు కాకుండానే, ఇది మనం ముందు కూడా డిస్కస్ చేసుకున్నాము, టెట్ రాయకుండానే డిఎస్సికి హాజరయ్యారు. మరి వాళ్ళకి ఎలా పంపిస్తారు డిఎస్సి కాల్ లెటర్స్? వాళ్ళకి ఏ ప్రాతిపదిక మీద మెరిట్ లిస్ట్లో పెడతారు? It is not possible. So దరఖాస్తు సమయం నాటికే కోర్సును పూర్తి చేయాలనే నిబంధన మనకు ముందు నుంచి ఉంది. సో అలాంటి నిబంధనలకు ఎవరైతే లోపలి ఉన్నారో ఈ నిబంధనలను అన్నింటికీ అలాంటి వారి ఫలితాలను మాత్రమే ప్రకటించారు. ఎవరికైతే ఇప్పుడు చెప్పిన విధంగా ఇవన్నీ ఉన్నాయో వాళ్ళ ఫలితాలన్నింటిని కూడా విత్హెల్డ్ చేశారు, నిలిపివేశారు. సో ఎస్జిటిలో ఉత్తరాంధ్ర అభ్యర్థులే టాప్ అనే విషయం కూడా ఇక్కడ ఉందండి. ఎస్జిటి జిల్లా స్థాయి పోస్టులకు నిర్వహించిన, నేను ఇది ఇంతకుముందే చెప్పాను, మెరిట్ లిస్ట్ రిలీజ్ కాకముందు కూడా చెప్పాను, మెరిట్ లిస్ట్ రిలీజ్ అయిన తర్వాత కూడా చెప్పాను, మాకున్న స్టూడెంట్స్ చూసిన తర్వాత. సో ఎస్జిటి జిల్లా స్థాయి పోస్టులకు నిర్వహించిన డిఎస్సిలో ఉత్తరాంధ్రకు చెందిన ఇద్దరు అభ్యర్థులు రాష్ట్ర టాపర్లుగా నిలిచారు. శ్రీకాకుళం, విజయనగరం అండి మెయిన్. అక్కడ కష్టపడి ముందు నుంచి కూడా వాళ్ళు అదే పనిగా మేము టీచర్లమే అవ్వాలి అనే ఉద్దేశంతో ఉంటారనమాట ఎక్కువ మంది. ఇవి జిల్లా స్థాయి పోస్టులు కావడంతో జిల్లాలోని పోస్టులు రిజర్వేషన్ల ఆధారంగా భర్తీ ఉంటుంది. శ్రీకాకుళం జిల్లాకు చెందిన Annepu Seshadri Naidu ninety six point four zero one. ఇక్కడ పాయింట్స్ చాలా ఇంపార్టెంట్ అండి. ఈ పాయింట్స్తోనే వాళ్ళు ర్యాంక్స్, స్టేట్ ర్యాంక్స్ కానీ డిస్ట్రిక్ట్ ర్యాంక్స్ కానీ డిసైడ్ అవుతాయి. Ninety six point four zero one స్కోర్తో రాష్ట్రంలోనే టాపర్గా నిలిచారు. అలాగే విజయనగరం జిల్లాకు చెందిన Sunkari Mohan Rao ninety four point six four nine స్కోర్తో రెండో స్థానంలో ఉన్నారు. మరొక అభ్యర్థి మాకు మా ఫ్రెండ్ అభ్యర్థి నైంటీ ఫోర్ పాయింట్ ఫైవ్, అంటే సిక్స్ ఫైవ్కి చూడండి ఎంత తేడా ఉంటుందో. ఆ పాయింట్ ఫైవ్స్లో కూడాను థర్డ్ పొజిషన్లో వస్తారు. సో ఇలా అన్నమాట. కాబట్టి ఇక్కడ మనకు అందరూ కూడా ఆ కింద ఇద్దరు అభ్యర్థులకు పాయింట్స్లో పోయిన వాళ్ళు కూడా చాలా ర్యాంక్ హోల్డర్స్ అని నేను చెప్పుకుంటాను. ఎందుకంటే వాళ్ళకు జస్ట్ పాయింట్స్లో పోయింది. ఇది మనకు ఇంపార్టెంట్. అందుకనే my dear friends, చాలా జాగ్రత్తగా చదవాలి. చదివేటప్పుడు preparation matters a lot and presentation at the time of examination in the exam hall, అది కూడా అక్కడ కూడా చాలామంది తెలిసి తప్పులు చేసిన వాళ్ళు ఉన్నారు. ఇక్కడ మరొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, ముందు ఇచ్చిన ఐచ్ఛికాల ప్రకారమే మనకి ఇప్పుడు స్కూల్ సెలక్షన్లో మున్సిపల్ స్కూలా లేకపోతే కార్పొరేషన్ స్కూలా, రెసిడెన్షియల్ స్కూల్సా అని చాలా రకాల స్కూల్స్ ఉన్నాయి మనకి. వాళ్ళు అలాగే సబ్జెక్టుల విషయంలో కూడాను వాళ్ళు ముందే ఆన్లైన్లో ఏదైతే అప్లోడ్ చేశారో అప్లికేషన్ పెట్టేటప్పుడు డిఎస్సికి వాటిని మాత్రమే కన్సిడర్ చేస్తారు. డిఎస్సిలో కొంతమంది అభ్యర్థులు ఒకటి, రెండు, మూడు పోస్టులకు సంబంధించిన టాపర్లుగా నిలిచారు. అంటే అది ఎస్ఏ పోస్ట్ కావచ్చు, టీజీటీ పోస్ట్ కావచ్చు, ఎస్ఏ సైన్స్ కావచ్చు, ఎస్ఏ మ్యాథ్స్ కావచ్చు. సో వీరికి మూడు ఉద్యోగాలు కూడా వస్తాయి. అయితే వాళ్ళు ఫస్ట్ ప్రయారిటీ దరఖాస్తులు పెట్టేటప్పుడు చెప్పారు, నేను మ్యాథ్స్కే జాయిన్ అవుతాను, నేను సైన్స్కి ఫస్ట్ ప్రయారిటీ, సెకండ్ మ్యాథ్స్ అని. రెండిట్లో క్వాలిఫై అయ్యేటప్పుడు ఏం చేస్తారు, ఫస్ట్ ఏది ఇచ్చారో దానికే వాళ్ళు ఎలిజిబిలిటీ ఉంటుంది. సో దరఖాస్తు సమయంలో పోస్టులకు ఇచ్చిన ఐచ్ఛికాల ప్రకారమే వారు పోస్టు పొందాల్సి ఉంటుంది. అప్పుడు ఆ నెక్స్ట్ దానికి వేరే వాళ్ళను పిలుస్తారనమాట. అక్కడ ఒక ఖాళీలాగా ఉంటుంది వీళ్ళకి రెండు కాకుండా. సో మూడు పోస్టులకు అర్హత సాధించిన దరఖాస్తు సమయంలో మొదటి ప్రాధాన్యం ఇచ్చిన పోస్టుకు వీళ్ళు ఇంపార్టెన్స్ ఇస్తారు, కన్సిడర్ చేస్తారు. ఆ తర్వాత కింద ఉన్న అభ్యర్థిని ధృవపత్రాల పరిశీలనకు పిలుస్తారు. ఈ కాల్ లెటర్స్ అనేది కూడా ఒకేసారి అందరికీ పదహారు వేల మూడు వందల నలభై ఏడు మందికి పంపించరండి. లైన్గా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వాళ్ళు పంపిస్తారు. ఈ ప్రాసెస్ అంతా కూడా ఎలా జరుగుతుంది, సర్టిఫికేట్ వెరిఫికేషన్ వాటికి ఏమేం కావాలనేది కూడా మనం మరో వీడియోలో చూద్దాం. అయితే ఇది ఇంపార్టెంట్ న్యూస్ అండి, ఈరోజు మనకు ఈనాడు పత్రికలో వచ్చింది. మరొక విషయం, కాల్ లెటర్స్ అప్డేట్ అనేది మనం ఇప్పుడు చూద్దాం. ఈరోజు నాకు టెలిఫోనికల్లీ కూడా నేను కన్ఫర్మ్ చేసుకున్నాను ఈరోజు వస్తుందా లేదా కాల్ లెటర్స్ అని. ఆ వాయిస్ మీరే వినండి. మరి ఇప్పుడు ఇది వచ్చిన తర్వాత ఏంటి సార్, అప్పుడే మెసేజెస్ పంపించడం మొదలు పెట్టారా?
ఏం లేదు మేడం, ఇంకా ఈ రోజు నైట్ కు మేబీ సెలెక్టెడ్ క్యాండిడేట్స్ కి వాళ్ళ క్యాండిడేట్ లాగిన్ ఐడిలో కాల్ లెటర్స్ జనరేట్ అవుతాయి.
అచ్చా, మెసేజ్ ఓకే, జనరేట్ అవుతాయి. మరి అదే సెలక్షన్ లిస్టా మళ్ళీ మనకి ఇందులో కూడా డిస్ప్లే చేస్తారా?
డిస్ప్లే చేయకపోవచ్చు మేడం.
అచ్చా, selection list on website are displayed, but individually messages will be sent to the
Intimated to the candidates by call letters.
Call letters అంటే అదే డిజిటల్గానే పంపిస్తారు.
Yes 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 ma'am.
మరి ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్స్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది సార్?
మండే మండే నుంచి స్టార్ట్ అవుతాయి మేడం.
అబ్బా, ఎంత ఫాస్ట్ అయిపోయారండి సార్ ఉండి ఉండి.
అవును.
చాలా బ- మంచి ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది. గుడ్.
సో అదండి, మనకు హెల్ప్ డెస్క్ నుంచి కూడా కన్ఫర్మ్ అయిపోయింది. ఈ రోజు రాత్రి వరకు అందరు అభ్యర్థులకు కూడా డిజిటల్ కాల్ లెటర్స్ అనేవి పంపిస్తారు.
మీకు కాల్ లెటర్ వచ్చినప్పుడు మీరు దాన్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో నేను ఇక్కడ ప్రాక్టికల్గా చూపిస్తాను. ఇప్పుడు ఏంటంటే మనకి ఇది ఇలా కనిపిస్తుంది, department mega D S C merit list మాత్రమే అని ఇప్పుడు ఇస్తున్నారు. అక్కడ కాల్ లెటర్స్ రిలీజ్డ్ అని వస్తుంది. అప్పుడు మనం ఏం చేయాలంటే క్యాండిడేట్ లాగిన్కి వెళ్ళాలి. క్యాండిడేట్ లాగిన్కి వెళ్ళేసి మనము ఇది సైన్ ఇన్ చేసుకోవాలి. ఇలా కొట్టేసుకుంటే మనకు అది ఓపెన్ అవుతుంది. క్యాండిడేట్ లాగిన్లోకి వెళ్తే ఇక్కడ click here to view results అని ఉంది. ఇక్కడ మనకు రిజల్ట్స్ కాకుండా ఇక్కడ ఏంటంటే మనకి అప్పుడు ఈ సర్వీసెస్ దగ్గర క్లిక్ చేస్తే ఇవన్నీ ఉంటాయన్నమాట. ఏపీడిఎస్సి రిజల్ట్స్ కూడా ఇప్పుడు రిజల్ట్స్ కాబట్టి కాబట్టి ఇక్కడే మనకు కాల్ లెటర్ అని కూడా వస్తుంది. ఆ కాల్ లెటర్ను డౌన్లోడ్ చేసేసుకుంటే మనం క్లిక్ చేస్తే కాల్ లెటర్ వస్తుంది. ఈ ప్లేస్లో కాల్ లెటర్ వస్తుంది. దాన్ని మనము డౌన్లోడ్ అనే ఆప్షన్ కూడా వస్తుంది. డౌన్లోడ్ చేసుకుంటే కాల్ లెటర్ కూడా వచ్చేస్తుందండి. ఇది మనకు కాల్ లెటర్ వచ్చినప్పుడు దాన్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అనే ప్రొసీజర్.
ఆ కాల్ లెటర్స్కి అనుకూలంగా ఏమేమి తీసుకొని వాళ్ళు అక్కడికి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళాలి అనేది తెలుస్తుంది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ టెంటేటివ్గా మాత్రము మండే నుంచి స్టార్ట్ అవుతుంది. అది మూడు నాలుగు రోజులు కొనసాగుతుంది అని కూడా చెప్పడం జరిగింది. సో my dear friends, ఇలాంటి మంచి విషయాలు మీకు కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇష్టమైతే ఒక లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక ఇంపార్టెంట్ వీడియోతో ఈరోజు మీ ముందుకు వస్తుంది మన ఛానల్. చూస్తూనే ఉండండి. Thank you so much.